బాహుబలి Prabhas నటించిన తొలి పౌరాణిక చిత్రం ఆదిపురుష్ 2023 జనవరి 12న సంక్రాంతి కానుకగా వరల్డ్ వైజ్గా రిలీజ్ కానుంది. ఈ చిత్రం ప్రమోషన్స్లో భాగంగా ఫస్ట్ లుక్ని, టీజర్ని అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున అయోధ్యలో ఆవిష్కరించారు. శ్రీరామునిగా Prabhas ఫస్ట్ లుక్పై మిశ్రమ స్పందన లభించింది. రావణాసురుడిగా సైఫ్ అలీ ఖాన్ లుక్ పైన తీవ్ర విమర్శలు మొదలయ్యాయి. సీతాదేవిగా కృతి సనన్ని స్లీవ్లెస్లో చూపించడంపైన పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. హనుమంతుని గెటప్ అభ్యంతరకరంగా ఉందనే విమర్శలు వచ్చాయి. అయోధ్య రామాలయం ప్రధాన పూజారి సత్యేంద్రదాస్ ఆదిపురుష్ సినిమా బ్యాన్ చేయాలని డిమాండ్ చేయడం సెన్సేషన్గా మారింది. ఉత్తరప్రదేశ్ ఉప ముఖ్యమంత్రులు కేశవ్ ప్రసాద్ మౌర్య మరియు బ్రజేష్ పాఠక్ ఆదిపురుష్ టీజర్ హిందూ మనోభావాలను దెబ్బతీసేలా ఉందని తీవ్రంగా విరుచుకుపడ్డారు. సినిమాలోని వివాదాస్పద సన్నివేశాలను రిలీజ్కి ముందే సరిదిద్దుకోవాలని సూచించారు. హనుమంతునికి లెదర్ జాకెట్ వేయడం కరెక్ట్ కాదంటూ మధ్యప్రదేశ్ హోంమంత్రి నరోత్తమ్ మిశ్రా ఘాటుగా స్పందించారు. అభ్యంతరకర సన్నివేశాలను తొలగించకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రావణుని పాత్రలో సహా ఏ పాత్రపైనా కూడా ఎటువంటి పరిశోధన చేయలేదని, హిందూ దేవులని అపహాస్యం చేసేలా ఆదిపురుష్ చిత్రం ఉందని బీజేపీ అధికార ప్రతినిధి మాలవిక అవినాష్ విమర్శించారు. ఓం రౌత్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంపైన మరే చిత్రానికి జరగనంత ట్రోలింగ్ జరుగుతుంది. ఈ వివాదాల సుడిగుండంలోంచి ఆదిపురుష్ ఎలా బయటపడుతుందో మరి.